ఈ నెల పదహారున దేశవ్యాప్త సమ్మెలో భాగంగా సింగరేణి కోల్ ఇండియాలో సమ్మె నోటీసు ఇచ్చి కేవలం ప్రెస్ మీటుకు పరిమితమై కార్మికుల వద్దకు వెళ్లి ప్రచారం చేయకుండా ఉండి నేడు సమ్మె సింగరేణిలో విజయవంతం కావడంతో మాకు ఎక్కడ పేరు రాదు అని ఏఐటియుసి నాయకులు సిఐటియును విమర్శించడం వారి దిగజారుడుతనానికి నిదర్శనమని C I T U R G one కార్యదర్శి మెండె శ్రీనివాస్ అన్నారు. ఈ మేరకు శనివారం గోదావరిఖని సిఐటియు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ రామగుండం, శ్రీరాంపూర్, మందమర్రి ఏరియాలలో ఏఐటియుసి నాయకులు ప్రెస్ మీట్ పెట్టి సింగరేణిలోనూ సమ్మె విజయవంతం చేయాలని కోరింది నిజం కాదా అని, సమ్మె పోస్టర్లు విడుదల చేసింది నిజం కాదా అని కార్మికులకు చెప్పాలని అన్నారు. యాజమాన్యం ఏఐటియుసి, ఐఎన్టీయూసీలను కార్పొరేట్కు పిలిచి మాట్లాడిన తర్వాత ఏం జరిగిందో కార్మికులకు చెప్పకుండా సమ్మె రోజున నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమాన్ని చేయడం వల్ల కార్మిక వర్గాన్ని అయోమయానికి గురి చేయడం తగదని, సింగరేణిలో గెలిచిన సంఘంగా బాధ్యత ఉంటే నాడు టీబీజీ కేసును విమర్శించినప్పుడు మీ తెలివి ఎటుపోయిందో కార్మిక వర్గానికి తెలియజేయాలన్నారు. గెలవక ముందు ఒక మాట, గెలిచాక మరో మాట చెబుతున్న రెండు నాలుకల ధోరణి, ద్వంద్వ విధానాలు మీకే సాధ్యమని కార్మిక వర్గం సైతం ఈ రోజు అర్థం చేసుకుందని, ఏడు సార్లు తమను పిలిపించి పక్కకు పెట్టింది చెప్తున్నామని, సింగరేణి ఎన్నికలలో మందు బిర్యానీ పంచకుండా గెలిచారా చెప్పాలని అన్నారు.
సింగరేణికి వచ్చేసరికి విచిత్రంగా ఈరోజు కార్మికుల సమ్మెను, పోరాటాన్ని నీరుగార్చిన చరిత్ర ఈరోజు ఏఐటీసీ ఐఎన్టీసీలకు దక్కిందనేది మేము నిన్ననే తెలియజేశాము. నిన్న తెలియజేసిన దాని దాని మీద ఏఐటీసీ నాయకులు మాట్లాడుతూ అనేక విమర్శలు చేయడం జరిగింది. ఇది అసలు సమ్మె చేయవలసింది ఎవరు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడవలసింది ఎవరు అనేది కూడా ఆడ సంతకాలు పెట్టి ఇక్కడ సమ్మె విచ్ఛిన్నం చేసింది మీరు. పైగా జేఏసీని ఏర్పాటు చేయడంలో విఫలమైందని చెప్పి మమ్మల్ని అంటా ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కార్మికులు అర్థం చేసుకుంటా ఉన్నారు. ఇది దొంగే దొంగ అన్నట్టుగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. మీరు ఆచితూచి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు అని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు సింగరేణిలో ఏఐటీసీ అధ్యక్షులైన సీతారామయ్య గారికి మా నరసింహారావు గారు, మా జేబీసీ సభ్యులు ప్రధాన కార్యదర్శి నరసింహారావు గారు ఫోన్ చేసిర్రు, రాజిరెడ్డి గారు ఫోన్ చేసిర్రు. అనేక సార్లు ఫోన్ చేసినప్పటికీ మీరు గుర్తింపు సంఘంగా సింగరేణిలో ఉన్నారు, ఈ సమ్మె భారతదేశ వ్యాప్తంగా జరుగుతూ ఉన్నది, మీరు కూడా కలిసి రావాలి, మనం అందరం కలిసి ఈరోజు సింగరేణిలో సమ్మె చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినప్పటికీ తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఈరోజు తప్పించుకునే ప్రయత్నం చేసి అటు ప్రభుత్వానికి ఇటు యజమాన్యానికి అనుకూలంగా వ్యవహరించి పైరవులు చేసుకునే సంఘం మీది అని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. ఆ స్టేట్మెంట్లో పైరవులు చేసుకునే సంఘం సిఐటి అని, అలాగే అధికారులతోటి ఒక మాట, కార్మికులతో ఒక మాట మాట్లాడుతున్నారని చెప్పడం అంటే ఇంతకంటే సిగ్గుచేటు అయిన విషయం వేరే ఏం లేదు. ఈరోజు కార్మికుల హక్కులను కాపాడతారని చెప్పి మిమ్మల్ని నమ్మి కార్మికులు ఓట్లేస్తే మీరు అదైనా కూడా ఈరోజు టీబీజీకేఎస్ సంఘం అనేది లేకుండా అలా సభ్యులందరూ కలిసి మీకు మద్దతు తెలియజేసి ఈరోజు మిమ్మల్ని గెలిపించకపోతే ఈరోజు మీ చరిత్ర హీరోలుగా మిగిలిపోయే వాళ్ళు ఈరోజు ఆ టీబీజీకేఎస్ సంఘంతో మీకు గుర్తింపు వచ్చిందనే విషయం కూడా మర్చిపో మర్చిపోతా ఉన్నారు. అయినప్పటికీ ఈరోజు కార్మికులను అయోమయంలో పరిచి అంత అతలాకుతలం చేసి నల్ల బ్యాడ్జీలు పెట్టి నిరసన తెలియజేస్తున్నాం అనేది చెప్పుకోవడానికి సిగ్గనిపిస్తలేదని చెప్పి మేము ఏఐటీసీ నాయకులను మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలాంటి తప్పుడు నిర్ణయాలు మీరు గతంలో చేశారు, అవన్నీ మాకు తెలుసు. గతంలో తప్పుడు ఒప్పందాలు చేసిన విషయం కూడా మాకు తెలుసు. నీతి నిజాయితీకి కట్టుబడి ఉన్న సిఐటి ఏనాడు కూడా కార్మికులకు నష్టం జరిగినప్పుడు తప్పు అనేది తప్పు అనేది ఎత్తి చూపే నాయకుడు కూడా ఇంతవరకు లేడు. ఏ కార్మికుడు కూడా ఏలెత్తి చూపిన పరిస్థితి లేదు. ఈరోజు సిఐటియును విమర్శ విమర్శించడం అంటే సూర్యునిపై ఉమ్మేయడం అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ ఉపాధ్యక్షులు ఆరపల్లి రాజమౌళి, ఎస్కే గౌస్, నంది నారాయణ, శంకర్, మల్లేష్, వెంకటేశ్వర్లు, రైమ్ఖాన్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.